వర్షాకాలం మొదలవగానే చాలా ఎక్కువగా డెంగ్యూ జ్వరాలు మనం చూస్తూ ఉంటాం. అసలు డెంగ్యూ జ్వరం ఎందుకు వస్తుంది, ఆ వ్యాధి లక్షణాలు ఏంటి, ట్రీట్మెంట్ ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. డెంగ్యూ అనే వైరస్ ఏడిస్ అనే ఒక దోమకాటు వల్ల మనిషి యొక్క రక్తంలోకి వచ్చి ఈ యొక్క జ్వరాన్ని కలిగిస్తుంది. వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉన్న వాళ్ళు ఎక్కువగా ఈ జ్వరం బారిన పడతా ఉంటారు. ఒకవేళ రెండవసారి ఈ యొక్క డెంగ్యూ జ్వరం వచ్చిందంటే వారికి వ్యాధి తీవ్రత చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ వ్యాధి వచ్చినప్పుడు దాని లక్షణాలు ముందుగా ఏ విధంగా ఉంటాయంటే అధికమైన జ్వరం ఉంటుంది, one nought four one nought five degrees వరకు వెళ్తుంది. కంటి వెనకాల నొప్పి ఉంటుంది, లేకపోతే తలనొప్పి ఉంటుంది. ఆ తర్వాత కొన్నిసార్లు వామిటింగ్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. అతి ప్రాముఖ్యంగా ఏంటంటే బాగా అలసిపోయి కండరాలన్నీ కూడా నొప్పులు ఉండే అవకాశం ఉంటుంది. ఈ టైంలో మనం దానికి సంబంధించి ఫీవర్ ట్యాబ్లెట్స్ కానీ లేకపోతే సరైన ఫ్లూయిడ్స్, ద్రవాలు కనుక మనం తీసుకుంటే చాలా మట్టుకు ఈ స్టేజ్లోనే డెంగ్యూ జ్వరం తగ్గిపోతుంది. కానీ దీని తర్వాత చర్మం పైన దద్దుర్లు రావడం, అధికమైన వాంతులు రావడం వచ్చినప్పుడు తప్పకుండా మనం డాక్టర్ గారిని విజిట్ అవ్వాలి. డెంగ్యూ ఇన్ఫెక్షన్లో తీవ్రమైన స్టేజ్ ఏంటంటే డెంగ్యూ హెమరేజిక్ ఫీవర్, దీన్నే డెంగ్యూ షాక్ సిండ్రోమ్ అని కూడా అంటారు. ప్లేట్లెట్స్ బాగా పడిపోవడం, తీవ్రమైన తలనొప్పి, కడుపు నొప్పి, విపరీతమైన వాంతులు అవ్వడం దీనికి మనం లక్షణాలుగా చూస్తాం. ఈ స్టేజ్లో మాత్రం తప్పకుండా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఐవీ ఫ్లూయిడ్స్ తీసుకోవాలి, అవసరమైతే ప్లేట్లెట్స్ కూడా హాస్పిటల్లో మనం ఎక్కించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ యొక్క డెంగ్యూ ఇన్ఫెక్షన్ ఒకవేళ తగ్గించుకోవాలంటే అత్యుత్తమమైన నివారణ మార్గం ఏంటంటే దోమలు కుట్టకుండా చూసుకోవడం. ఎస్పెషల్లీ గ్రామాల్లో ఉన్న వాళ్ళు తమ ఇంటి చుట్టూ శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఎక్కడైతే వాటర్ నిల్వ ఉంటుందో అక్కడ దోమ యొక్క లార్వాలు ఉంటాయి కాబట్టి ఆ లార్వాలను చంపే విధంగా డీడీటీ పిచికారీ చేయాలి. అవసరమైతే మీ యొక్క గ్రామ పారిశుద్ధ కార్మికునికి ఈ విషయం చెప్పాలి. ఎక్కువ జనాభా ఉన్న దగ్గర మనం ఉండకూడదు. పడుకునేటప్పుడు దోమతెరలు వాడాలి. సో ఈ దోమలు కుట్టకుండా ఒకవేళ మనం కొన్ని నివారణ మార్గాలు తీసుకుంటే చాలా మటుకు డెంగ్యూ రాకుండా మనం నివారించవచ్చు. కానీ ముందే ఒకవేళ జ్వరం వచ్చినప్పుడు లేకపోతే తలనొప్పి వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా హాస్పిటల్కి కూడా వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే వైరస్ సోకిన తర్వాత ఆరు రోజుల తర్వాత సిమ్టమ్స్ వస్తాయి. ఒకవేళ ప్రారంభంలో జ్వరము ఓన్లీ తలనొప్పి ఉంటే మనం ఫీవర్ ట్యాబ్లెట్లు వాడొచ్చు, మంచి ఫ్లూయిడ్స్ తీసుకోవచ్చు. తగ్గకపోతే తప్పకుండా మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి. అన్నిటికంటే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనం రోగ నిరోధక శక్తిని పెంచుకోవడం, మంచి న్యూట్రిషియస్ పోషక ఆహారం తినడం, అదేవిధంగా మంచి నీరు తాగడం వలన మన రోగ నిరోధక శక్తి బాగా పెరుగుతుంది. కాబట్టి మన డబ్బు మంచి ఆహారం మీద, మంచి నీటి మీద ఖర్చు చేసినప్పుడు ఆ తర్వాత ఇటువంటి వ్యాధులు వచ్చినా దాని తీవ్రత తగ్గిపోతుంది. దానికి సంబంధించి మెడిసిన్కి కూడా మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. కాబట్టి మంచి ఆహారాన్ని తిందాం, మంచి వాటర్ని తాగుదాం. తద్వారా రోగ నిరోధక శక్తిని పెంచుకొని ఇటువంటి వైరస్లతో మనం నిలబడి పోరాడడానికి కూడా సిద్ధపడదాం.